ఇజ్రాయేలు రాజు చనిపోయినప్పుడు దేవుడు వచ్చి ఆ సింహాసనం మీద కూర్చుని ఉంటారు. కూర్చుని ఉన్నప్పుడు దేవదూతలు ఆరేసి రెక్కలు ఉన్నాయంట వాటికి. మనకు మామూలుగా చూసేది రెండు రెక్కలే ఉంటాయి, ఆరేసి రెక్కలు ఉన్నాయంట. తక్కిన నాలుగు రెక్కలతో ఏం చేస్తున్నాయి? రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటున్నాయి, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకుంటున్నాయి, రెండు రెక్కలతో ఎగురుచు దేవుడు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేస్తున్నాయంట. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకని రెండు రెక్కలతో తన ముఖాన్ని కప్పుకున్నాయి చెప్పండి? రెండు రెక్కలతో తన కాళ్ళను కప్పుకున్నాయి ఎందుకని చెప్పండి? ఆయన వెలుగును చూడలేక, ఆయన పరిశుద్ధతను చూడలేక దేవదూతలు సైతమే ముఖాన్ని కప్పుకున్నాయి.